Hi friends, welcome back to our channel. ఈ వాళ్ళ వీడియోలో కొంచెం డిఫరెంట్గా రాగి అలాగే పీతల కాంబినేషన్తో ఒక మంచి డిఫరెంట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు క్రాబ్స్ తీసుకున్నాను పీతలు. నేను తీసుకున్న దాంట్లో రెండు మిక్స్ ఉన్నాయన్నమాట. ఇందులో అక్కడక్కడ చిన్న చిన్న చుక్కల్లాగా మచ్చల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవి టేస్ట్ చాలా బాగుంటుంది. వాళ్ళైతే రెండు మిక్స్ చేసి ఇచ్చారు. నేనైతే వీటిని బాగా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. ఇందులో క్రాబ్స్లో వేస్టేజ్ అనేది ఎక్కువ పోతుందన్నమాట. సో వీటిని బాగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసేసుకుని ఆ తర్వాత ఒక రెండు సార్లు సాల్ట్ వాటర్లో కలుపుకోవాలి. అప్పుడే నీచు వాసన రాకుండా ఉంటుంది. అలాగే ఇందులో కొంచెం మట్టి ఉంటుంది అనమాట. ఆ మట్టి కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ఈ విధంగా నేనైతే అంత క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక రెండించుల దాకా చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. చాలా తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లి. వెల్లుల్లి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో అల్లం కూడా తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని వాటర్ ఏమి లేకుండా విధంగా పౌడర్లా గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి అనేది చక్కగా నలుగుతుంది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నందులోకి పెద్ద స్పూన్తో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను, కావాలంటే ఇంకా కాస్త వేసుకోవచ్చు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసుకున్న క్రాప్స్ అంతా వేసుకోవాలి. ఈ పీతలు ఉడకడానికి కూడా ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. ఒకటి ఏంటంటే సముద్రం పీతలు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దొరికితే మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటైనా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు పసుపు అనేది ఈ ముక్కలకి చక్కగా పడుతుంది. సో నేనైతే ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, కలర్ కాస్త చేంజ్ అయిపోయాయి కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయాయి అనమాట. సో నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి మసాలా వేస్ట్ కాకుండా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇది పచ్చివాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది. అంతా కూడా పచ్చి వేసే వేసుకున్నాం కాబట్టి.
సో ఈ విధంగా పచ్చివాసన పోయి ఇలా మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట. అంతవరకు బాగా మగ్గించుకోవాలి. సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఈ పీతలు కొంచెం కారం ఎక్కువ ఎక్కువగానే పడుతుంది. నేను వేసుకున్న కారం అయితే కొంచెం ఘాటుగానే ఉంది, అందుకనే రెండు స్పూన్లు వేసుకున్నాను. కొంచెం కారం తక్కువ ఉన్నట్లయితే ఒక హాఫ్ కేజీ పీతలకి ఒక మూడు స్పూన్ల వరకు కారం అయినా పడుతుంది. సో ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా నెక్స్ట్ ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇందులో కొబ్బరి వేసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ అనేది పడుతుంది, అందుకని చెప్పేసి ఈ మాత్రం వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం చిక్కగా ఉండాలి. ఇది ఉడికిన తర్వాత దీనికన్నా కూడా ఇంకా కాస్త చిక్కబడుతుంది. ఈ మాత్రం ఉండేలాగా చూసుకోండి. అలాగే ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కరెక్ట్గా ఉండాలి. సముద్రం చేపలు ఉప్పు ఎక్కువగా పట్టదు, అందుకని చెప్పేసి చెక్ చేసుకుని ఆ తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఆ తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆయిల్ అనేది సైడ్స్కి సపరేట్ అయిపోయి పర్ఫెక్ట్ ఉడికిపోయింది అనమాట. ఈ మాత్రం ఉంది చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త దగ్గర పడుతుంది. సో ఇప్పుడు లాస్ట్లో ఇందులో గరం మసాలాలు కానీ లేదా పెప్పర్ పౌడర్ కానీ ఏమీ వేసుకోవద్దు. లైట్గా ఇలా మసాలా పెట్టి చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. కావాలంటే ఇంకా కొంచెం కలర్ఫుల్గా కావాలి అంటే ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. ఫస్ట్లోనే చెప్పాను కదా, నేనైతే కొంచెం తక్కువగానే వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవడం అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. దీనికి కాంబినేషన్గా రాగి ముద్ద కూడా చెప్పి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ తీసుకున్న అందులోకి ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకుని వీటిని ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఎక్కడన్నా డస్ట్ ఉన్నా కూడా పోతుంది. సో ఈ విధంగా ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని పడేసి నెక్స్ట్ అందులోని ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకుని మినిమం ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోండి. ముద్ద అనేది సాఫ్ట్గా వస్తుంది, అదేవిధంగా త్వరగా కుక్ అవుతుంది అనమాట, ఉడికిపోతుంది. సో నేనైతే ఇక్కడ ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేవి చక్కగా నానిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న వాటర్ని పడేసేయండి. పడేసిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాం కదా, నాలుగింతులు వాటర్ని యాడ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా నార్మల్గా అయితే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తాం కదా, అందుకని ఇక్కడ డబల్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పిండి వేస్తాం కాబట్టి నేనైతే ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను పెద్ద గ్లాసు. వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు దీనికి మూత పెట్టొద్దు. ఇలా ఉడికేటప్పుడు ఇందులో ఉన్న ఎసరు అనేది బయటకు వచ్చేస్తుంది. ఎసరు అనేది అంతా బయటికి పోయి స్టవ్ అంతా కూడా పాడైపోతుంది. అందుకని చెప్పేసి దీనికి మూత పెట్టొద్దు. ఇప్పుడు ఇదంతా కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఇది ఎలా రావాలంటే మనం అన్నం ఉడికించుకుంటే ఎంత సాఫ్ట్గా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇందులో వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోయే విధంగా బాగా దగ్గర పడి దగ్గర పడిపోయి ఇలా అన్నంలాగా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలి. ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇందులోకి పిండి వేస్తే ఈ రైస్ అనేది ఉడకదు. అందుకని చెప్పేసి ఈ స్టేజ్లోనే రైస్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. కొంతమంది వేసుకోరు, మేమైతే వేసుకుంటున్నాము. కొద్దిగా వేసేసుకుని ఇదంతా కూడా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి పిండి వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ వేసుకున్నాం కదా, దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పిండి వేసుకుంటున్నాను. పిండి ఇంతే అని ఏం లేదు, ఒక్కొక్కసారి రైస్ ఎసరు ఎక్కువ పడుతుంది, ఒక్కొక్కసారి తక్కువ పడుతుంది. దాన్ని బట్టి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూతని ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. పిండి అనేది పచ్చివాసన పోతుందన్నమాట. సో నేనైతే ఒక ఆరు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఆరు నిమిషాల తర్వాత ఒకవేళ మీకు ఇలా కలిపేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది ముద్ద అనుకుంటే పైన కొంచెం పిండి ఉంటుంది కదా, ఒక గరిటతో పిండి తీసేసేయండి. ఒకవేళ ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పల్చగా అయిందనుకోండి, నార్మల్గా కొంచెం పిండి వేసేసుకుని సిమ్లో పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది. ఇక్కడ పప్పు గుత్తితో కలుపుకుంటున్నాను. నార్మల్గా అయితే దీనికి ముద్ద కట్టే యూజ్ చేస్తారు, కొంచెమే కాబట్టి ముద్ద నాకైతే అలవాటు అయిపోయింది, అందుకని చెప్పేసి ఇలా పప్పు గుత్తితోనే చేసుకుంటాను ఎప్పుడు చేసినా కూడా. సో ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ అనేవి ఉండకూడదు, గడ్డలాగా అస్సలు ఉండకూడదు. బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కన్సిస్టెన్సీ అయితే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది, ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు బయటకు తీసేసుకుని ఎక్కడ కూడా ఉండాలనేవి పిండి ముద్దలు అనేవి లేకుండా రైస్ అలాగే పిండి అనేది మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలాంటి గరిటె అయితే ఉంటుంది కదా, అన్నం గరిటె కొంచెం ఫ్లాట్గా ఉన్న తీసుకోండి ఏదైనా సరే. తీసుకుని మరోసారి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండి అనేది చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంతా కూడా దగ్గరికి అనేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ప్లేట్కి కొద్దిగా ఆ వాటర్ని అప్లై చేసుకోండి. అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా గరిటెతో తీసేసుకుని కొంచెం వాటర్ని తడి చేసేసుకుని ముద్దలాగా చుట్టేసుకోవాలి. కొంచెం ఇలా వాటర్ని అప్లై చేసుకుని చుట్టుకున్నారనుకోండి చెయ్యి అనేది కాలకుండా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చల్లారింది అనుకోండి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వదు, గట్టిగా అయిపోతుంది. ఇదంతా కూడా వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. సో ఈ విధంగా అంత అన్నీ కూడా చేసేసుకుని ఒక హాట్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి చల్లారిపోకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్స్ ఒకసారి ముద్ద చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. అంతే. ఇప్పుడు చూడండి కర్రీ అయితే అప్పటికిప్పటికి అప్పుడు ఎంత పల్చగా ఉంది, చల్లారిన తర్వాత ఇంకా కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు వేడి వేడి ముద్దలోకి సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. ఇంకా ఈ కర్రీ చపాతీ అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది. నచ్చితే మాత్రం ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.